ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మరి రెండు పళ్ళ కూడా ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం, ఎక్కడి నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు?
ఇది రెండు మంది నుంచి పని చేసినది.
ఇది రెండు పళ్ళ కోడేనంట, అవతలదేమో పాల పళ్ళ కోడేనంట. ఎంత రేట్ ఇప్పుడు మళ్ళా?
1.15 చెప్పినాను.
1,15,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,15,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినా? 1,02,000 అడిగిపోతున్నారు. మన దేవురు గూడూరు మునగాలనా? గూడూరేనా? గూడూరు కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. పని పోతున్నాయి రెండు. మళ్ళా మీరే అడిగిద్దాం అనుకుంటారు 1,02,000 అడిగితే?
ఏదో గిట్టుబాటు అయిన ధర వస్తే.
అవు అదే ఎంత ఇద్దాం అనుకుంటారు? 1,08,000 అయితే ఇస్తారు. పని అయితే పోతున్నాయి. ఏం పేరు మీ పేరు? వెంకట్రాముడు అంట. రైతా వ్యాపారం? రైతు అంట అయినా వెంకట్రాముడు అంట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే మరి పని కట్టుకొని చూసుకోవచ్చు కదా. నెంబర్ చెప్పు సరే. 93 90 93 68 95. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అయితే గూడూరుకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.